హాయ్ అండి, ఇప్పుడైతే ఉదయం 9 గంటలైంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను వీడియో అయితే. మేమైతే టిఫిన్ తినేసేసాము. నందిని అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయింది, బాక్స్ కూడా ఇచ్చి పంపించేసాను నందినికి అయితే. కోమలి అయితే ఇంకా రేపు ఎగ్జామ్ ఉందన్నమాట, ఈరోజు చదువుకుంటుంది, ఈరోజు ఇంట్లోనే ఉంటుంది కోమలి. ఎగ్జామ్ కూడా రాసి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లోనే చదువుకుంటుంది అనమాట. కాలేజీ ఎందుకంటే కోమలి వాళ్ళ కాలేజీ కూడా సెంటర్ పడిద్ది కాబట్టి ఇంక కాలేజీకి వెళ్ళదు ఈ ఎగ్జామ్స్ అప్పుడు, ఇంట్లో నుండి చదువుకుంటుంది అనమాట. ఇప్పుడైతే వంట చేయాలి ఇక మధ్యాహ్నానికి. మధ్యాహ్నానికి ఏం చేస్తున్నా అంటే రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయ, టమాటా, పుదీనా, కొత్తిమీర రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా రోజులైంది రోట్లో పచ్చడి చేయక, ఈరోజు చేస్తున్నాం. మా కోమలి అడిగింది అనమాట, మేము ఏం కూర చేస్తున్నాం అంటే పచ్చడి చేస్తున్నా అంటే రోటి పచ్చడి చెయ్యి బాగుంటుంది అన్నదనమాట. సరేలని చేద్దామని అనుకున్నాను. ఇప్పుడే దానికోసం అయితే పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. పుదీనా కొత్తిమీర కొంచెం తక్కువ ఉందన్నమాట, ఆకు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. దీంతోపాటు మెంతుకూర ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. మూడు మిక్స్ చేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. ఎప్పుడైనా ఉంటే కనుక అట్లా చేసుకోండి, మొత్తం మిక్స్ చేసి చాలా బాగుంటుంది. ఇవైతే ఇప్పుడు ఒకటి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ నేను ఆల్రెడీ కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను అనమాట. ముందు పచ్చిమిర్చి ఫ్రై చేస్తాను. మనం ఏంటంటే ఇవి విడివిడిగా చేసుకోవాలన్నమాట ఫ్రై, అన్నీ ఒక్కసారి కలిపి చేయొద్దు, కలిపి చేస్తే బాగుండదు, అసలు టేస్ట్ బాగుండదు. నేను తర్వాత లాస్ట్లో తాలింపు కూడా వేయను అనమాట. పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది అనమాట. ఇంకో తాలింపు అవసరం లేదు, పచ్చివాసనే ఉండదు అనమాట. ఇప్పుడైతే ముందుగా నేను పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది, కానీ ఈ పచ్చిమిర్చి అసలు కారం ఉండవు అనమాట. అసలు ఇక్కడ బ్లాక్ ఉంటాయనే కానీ కారం అనేది ఉండదు, చప్పకుంటాయి అనమాట. అందుకని కొన్ని ఎక్కువ వేసుకుంటాను. అది కాక నేను ఈ పచ్చిమిర్చి కట్ చేసా కాబట్టి ఎక్కువలాగా అనిపిస్తాయి అనమాట. ఒక పచ్చిమిర్చి రెండు చేస్తాం కదా, అందుకని ఎక్కువలాగా అనిపిస్తాయి. కారాన్ని బట్టి అనమాట. మేము కొంచెం కారం కూడా ఎక్కువ తింటాం, కారం ఉంటేనే బాగుంటాయి. కాకపోతే ఇక్కడ పచ్చిమిర్చి చాలా తక్కువ ఉంటుంది కారం, అందుకని కొన్ని ఎక్కువ వేస్తాను అనమాట. దానికి తగ్గట్టు టమాటాలు కూడా ఎక్కువే తీసుకున్నాను. కాకపోతే కొత్తిమీర పుదీనా కొంచెం తక్కువ ఉందన్నమాట. ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నా కూడా ఆ ఫ్లేవర్ అనేది మనకు అర్థమవుతుంటుంది. పుదీనా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది కొత్తిమీర కన్నా కూడా. మీకు ఉంటే కనుక మెంతుకూర ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. మూడాకులు మిక్స్ చేసేస్తే చాలా బాగుంటుంది. ఇవైతే కొంచెం మగ్గాలన్నమాట, మాడిపోకుండా కొంచెం మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇవైతే తీసి పక్కన పెట్టేశాను. నాకేంటంటే వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. మా కోమలి అయితే చదువుకుంటుంది, నేనే తీస్తున్నాను వీడియో, అందుకనే ఇంకొక చేతితో వీడియో తీయటం కదా కొంచెం కష్టంగా ఉంది. తర్వాత ఆకు మెయిన్ ఏంటంటే మనం ఆకు చాలామంది నేను చూశాను పచ్చడి ఎట్లా చేస్తారంటే టమాటాలు వేసి టమాటాలు ఈ ఆకు వేస్తారు కానీ అట్లా చేయొద్దు, అట్లా కన్నా కూడా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పచ్చడి అనేది. ఆకు కూడా మనకి ఫ్రై అవ్వాలి, బాగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎంత ఫ్రై అయ్యిద్దో చూపిస్తాను మీకు ఎట్లా కావాలో. కాకపోతే కొంచెం దాకా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ టమాటాలు వేయొద్దు అసలు ఎప్పుడైనా ఆకు. ఈ లోపల నేను టమాటాలు కట్ చేసి పెట్టేసుకుంటాను.
2-3 పీసులుగా కట్ చేసుకుంటే మగ్గిపోద్ది అనమాట. టమాటా వెంటనే మగ్గిపోద్ది కాబట్టి ఇది ఆకు మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టిన తర్వాత టమాటా మగ్గబెట్టుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా బాగా మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఇట్లా మగ్గితే బాగుంటుంది అనమాట. పచ్చివాసన లేకుండా ఉండాలి బాగా, ఎందుకంటే మనం తర్వాత తాలింపు వేసుకోం కాబట్టి అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం పట్టినా అంటే మామూలుగా ఎక్కువేం పట్టదు మనకి, ఎక్కువ లేదు కాబట్టి. ఎక్కువ ఉన్నా కూడా మనకి ఆకు అనేది తొందరగా ఫ్రై అయిపోద్ది కాబట్టి ఎక్కువ అవసరం లేదనమాట. ఆయిల్ కూడా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకు కూడా ఫ్రై అయింది చూడండి ఎంత బాగా అయిపోయిందో. అదే మనకి టమాటాల్లో ఫ్రై చేసినాం అనుకోండి ఉడికిపోద్ది కానీ ఫ్రై అవ్వదు అనమాట. చూడండి ఇట్లా క్రిస్పీగా వస్తుంది అనమాట ఆకు అనేది. ఇట్లా మనం పట్టుకుంటే సౌండ్ వస్తుంది అనమాట, క్రిస్పీగా అట్లా రావాలన్నమాట. కరివేపాకు మనకి ఫ్రైలల్లో ఉంటే ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అనమాట. తర్వాత టమాటా కూడా మగ్గబెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు జీలకర్ర కూడా వేసాను నేను. దీంట్లోనే పసుపు జీలకర్ర వేసి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇది కూడా మగ్గిపోవాలి. తర్వాత మనం రోటి పచ్చడి రోట్లో నూరుకుందాము. చూసారుగా ఎంత బాగా ఫ్రై అయినా ఇట్లాగే ఫ్రై చేసుకోండి, బాగుంటుంది పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. టమాటాలు వేయొద్దు, టమాటాలు వేస్తే బాగుండదు. కొంచెం టైం పట్టినా మనకి ఇట్లా బాగుంటుంది అనమాట. టమాటాలు వేస్తే ఆకు అనేది ఉడికిద్ది కానీ ఫ్రై అవ్వదు అనమాట. ఫ్రై అవ్వటానికి ఉడకడానికి చాలా తేడా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలామంది నేను చూశాను వీడియోలు, దానికన్నా ఇది బాగుంటుంది అనమాట. టమాటాలు వేయటం కన్నా ఇట్లా ఫ్రై చేసుకుంటే. తర్వాత ఇవైతే ఎల్లిపాయ అల్లం వెల్లిగడ్డ అనమాట తీసుకున్నాను. ఇవి ఈరోజు ఒలిసి మొత్తం శుభ్రంగా ఒలిసి పెట్టేసి పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. పేస్ట్ అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇంకొకేసారి కొంచెం ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకొని పేస్ట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. మా కోమలు అయితే చదువుకుంటుంది. ఇలా ఈ పని ఉందన్నమాట. ఈ పని ఇంకా ఇది చేసి పెట్టుకుంటే మళ్ళీ కొన్ని రోజుల దాకా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంకా పెద్ద మనకు పని ఉండదు అనమాట. మా కోమలు అయితే చదువుకుంటుంది. మా కోమలి పొద్దులు చదువుతూనే ఉందిలేండి పాప, అసలు రెస్ట్ తీసుకోకుండా చదువుకుంటూనే ఉంది. కాలేజీకి పోవద్దు కాదు కాబట్టి ఇంక ఇంట్లోనే ఉంటుంది అనమాట. కాలేజీకి కూడా సెంటర్ ఉంది వాళ్ళకి, అందుకని వెళ్ళట్లేదు. అది వేరే వాళ్ళు ఎగ్జామ్ రాస్తారు కదా వచ్చి. తర్వాత అయితే ఈ మొత్తం మగ్గిపోయాయి. ఇప్పుడు రోటి పచ్చడి చేస్తున్నాను. రోలు అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కింద టవల్ వేసాను అనమాట, ఎందుకంటే మనం ఉండేది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి సౌండ్ వస్తుంది కింద, అందుకనే రాకుండా ఇట్లా టవల్ పెట్టుకొని అడుగున నూరుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఒకటి తర్వాత ఒకటి ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని దీంట్లో జీలకర్ర కూడా వేసాను నేను. వెల్లుల్లి అన్నీ వేసుకొని నూరుకోవాలన్నమాట. ఫస్ట్ పచ్చిమిర్చి, ఎందుకంటే మనకి పచ్చిమిర్చి అనేది మెదగదు, అన్నీ ఒకసారి వేసి నూరకూడదు అనమాట. ఇది ఫస్ట్ ఇది మెదిగిన తర్వాత ఆకు కొత్తిమీర పుదీనా కూడా వేస్తాను అనమాట. ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని నూరుకోవటం అనమాట. మనకి రోలు గాన మనకి ఆప్షన్ ఉంటే కనుక నూరుకుంటే చాలా బాగుంటుంది. అది అనేది మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. మనకేంటంటే మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిద్ది, లేకపోతే కొంచెం మరీ ఎక్కువ బరకగా ఉంటుంది. ఇట్లాగా ఉండదు అనమాట. రోటి పచ్చడిలాగా ఉండదు. ఎట్లయినా ఎంత మంచిగా చేసుకున్నా సరే ఇట్లా ఇది వేరుంటుంది. అప్పుడప్పుడు మనకి ఇట్లా చేసుకుంటే పిల్లలకి కూడా అదొక, మా కోమలికి ఏందో కానీ రోటి పచ్చడి అంటే ఆ పిల్లకి టేస్ట్ అనేది బాగుంటుంది అంటది ఎందుకో కానీ.
వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు నేను అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుంది కదా. మా కోమలే గుర్తు చేసింది. అసలు నేను రోలు పక్కన పెట్టేసాను అనమాట. మళ్ళీ శుభ్రం కడిగి మళ్ళీ చేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసుకున్నాను. వెల్లుల్లి అయితే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది ఈ పచ్చడిలో. పచ్చిది వేసుకోవాలన్నమాట. మనం మగ్గబెట్టేటప్పుడు కన్నా కూడా పచ్చిది వేసుకోవాలి. వెల్లుల్లిపాయ నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. పొట్టు కూడా మామూలుగా పై పైన పొట్టు తీయచ్చు, కానీ మొత్తం తీయాల్సిన అవసరం లేదనమాట వెల్లుల్లికి. తర్వాత ఇది ఆకు చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో అసలు. ఇట్లా ఫ్రై అయితే పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా. టమాటాలు వేయమాకండి, టమాటాల్లోకి వేస్తే అంత బాగుండదు అనమాట. ఇట్లా వేస్తే మనకి బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఇట్లాగా తర్వాత ఇది వేసుకొని నూరాలన్నమాట. టమాటా లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే మనకు టమాటా నీరు ఉంటుంది కాబట్టి పచ్చడి అంతా ఇట్లాగా వాటర్గా అయిపోద్ది అనమాట. మెదగదు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ మెదగవు. అందుకని ఇవే ఫస్ట్ బాగా మెదిగిన తర్వాత అది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసి ఇది కూడా దంచుతున్నాను. పచ్చిదే కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను స్టార్టింగ్లో జీలకర్ర కూడా వేసాను, అంటే పచ్చిమిర్చిలోనే వేసాను, మళ్ళీ టమాటాలో కూడా వేసాను అనమాట. మగ్గేటప్పుడు జీలకర్ర ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట ఇలాంటి పచ్చళ్ళలో. ఇదైతే దోశలోకి అన్నంలోకి రెండిట్లకి చాలా బాగుంటుంది. ఇడ్లీ కన్నా ఇడ్లీకి పెద్దగా బాగుండదు, కానీ దోశకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఇది కూడా మెదిగిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత కొంచెం చిన్నగా దంచుకోవాలి, లేకపోతే చింది కళ్ళల్లో పడిద్ది అనమాట. స్లోగా చేసుకుంటూ ఉండాలి. మా కోమలి అన్నది నేను కూడా దంచుతా ఒకసారి ట్రై చేస్తా అన్నదనమాట. వద్దులే అన్న నేను, చదువుకోమన్నా, ఎక్కువసేపు కాదు, ఒక్కసారి ఒక నిమిషం అట్లా దంచుతా అన్నదనమాట. సరే దంచుదాలే అని చెప్పా. ఫస్ట్ స్టార్టింగ్లో రాలేదు, తర్వాత వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం గట్టిగా దంచాది కాదనమాట, ఎందుకంటే టమాటాలు పేస్ట్ లాగా ఇట్లా ఇదే వాటర్ లాగా ఉంటుంది కాబట్టి చిందిద్ది అనమాట. స్లోగా దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇట్లాగ మెదుపుకుంటే మంచిగా మెదిగిపోద్ది పచ్చడి అనేది, చాలా బాగుంటుంది. చూసారుగా మా కోమలి వచ్చింది, అట్లా వచ్చింది కొంచెం సేపు, ఎక్కువసేపు లేదులే, ఎందుకంటే చదువుకోవాలి కదా. నేను నూరుతుంటేను వచ్చింది, ఎందుకో వచ్చి ఒకసారి ట్రై చేస్తా అని తీసుకుందనమాట. కాకపోతే నూరింది బాగానే బాగానే వచ్చిందిలే, కానీ ఇంక ఇప్పుడైతే ఎగ్జామ్ ఉంది కాబట్టి చదువుకోవాలి కాబట్టి ఎక్కువసేపు నేను వద్దని చెప్పాను అనమాట. లేకపోతే మా కోమలి బాగా ఇంట్రెస్ట్గా చేయాలని చూసింది. అది కాక ఇప్పుడు టమాటా వేసిన తర్వాత వచ్చి నూరుతా అన్నది కాబట్టి వద్దులేమ్మా కళ్ళల్లో పడిద్ది అని చెప్పేస్తే సరే అని వెళ్ళింది. ఇంక పచ్చడి అయితే అయిపోయింది. చూసారుగా, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇంక పచ్చడి మరి మెత్తగా ఉన్నా బాగుండదు, ఇంక ఇట్లాగే ఉంటుంది పచ్చడి అనమాట. ఇంక మనకి మెత్తగా కూడా కాదు, ఎందుకంటే మనం టమాటా వేసేసాం కాబట్టి. ఏదైనా టమాటా వేయకముందు మనకు పచ్చిమిర్చి అన్నీ మెత్తగా నూరుకుంటాం కాబట్టి టమాటా వేసినాక ఇంక ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంది మనకి, మరీ మెత్తగా లేకుండా బాగుందన్నమాట. ఇట్లా మిక్సీలో రాదు, మనం ఎంత ట్రై చేసినా సరే మిక్సీలో అయితే రాదనమాట. అందుకని అప్పుడప్పుడు రోలుగాన మీకు ఉన్న ఛాన్స్ ఉంటే కనుక చేసుకోండి. ఇలాంటి పిల్లలకు కూడా కొంచెం చూపించినట్టు ఉంటుంది కదా, వాళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తుంటారనమాట. ఇది పచ్చడి అయితే ట్రై అయిపోయింది. ఇంకా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే టమాటా పచ్చిమిరకాయ కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి చాలా బాగా కుదిరింది. ఒకసారి ట్రై చేయండి ఇలాగే.